వికారాబాద్ జిల్లా తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి తన నివాసంలో నేడు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిపై చేసిన ఆరోపణలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖండించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయకులు జిల్లా డీసీఎంఎస్ వైస్ చైర్మన్ రవిగౌడ్, వ్యవసాయ market committee chairman Patlolla Balareddy, Tandur మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజ్ కుమార్లు మాట్లాడుతూ పైలట్ రోహిత్ రెడ్డి చేసిన ఆరోపణలను వారు ఖండిస్తూ ఆయన కాలంలోనే అరాచకాలు, బెదిరింపులతో ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారని వారు ఆరోపించారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేపడుతున్న పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తాండూరు అభివృద్ధి కోసం వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి సంక్షేమానికి కృషి చేస్తుండటంతో ప్రజలు, నాయకులు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని అన్నారు. రోహిత్ రెడ్డికి గ్రామాల్లో పట్టు లేకపోవడంతోనే నాయకులు చేజారుతున్నారని అన్నారు. తాండూరులో ఇప్పటివరకు ఇరవై ఐదు మంది సర్పంచులు ఏకగ్రీవమయ్యారని పేర్కొన్నారు. ఇంత పెద్ద మొత్తంలో సర్పంచులు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏకగ్రీవం కావడం తాండూరు చరిత్రలోనే మొదటిసారని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిని నాయకులు కొనియాడారు. తాండూరు ప్రజల అభివృద్ధిని చూడలేక, ఓర్వలేక పైలట్ రోహిత్ రెడ్డి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు.
అది ఎవడు నమ్మడు మీరు అంటే కూడా. మీ అందరికీ అన్ని అబద్ధాలు చెప్పుకుంటుంటే ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి. మేము ఎవరు దుగ్నా కబ్జా పెట్టుకుంటే ఎవరు దగ్గరకు మేము అసలు ఆయన అసలు ఎవరిని వాడిని కబ్జా పెట్టడం అవన్నీ అతనికి తెలియదు. ఆయన కోటిపాటు గరీబోళ్ళు ఎక్కడ బతికినా కూడా ఆయన ఎప్పుడు వాళ్ళ కడ్డం పోయింది లేదు, ఎవరిని బెదిరించింది లేదు. ఆయన బెదిరించే మనస్తత్వం కూడా ఆయనది కాదు. మీరు ఊరికే వాడిని బెదిరించి పని చేసారు, మీరు బెదిరి బంద్ అవుతామా? బెదిరిస్తే మీరు బెదిరిస్తే మేము బంద్ అవుతామా? అప్పుడు అందరు నిలబడడానికి సర్పంచులు, ఎంపీపీలు అన్ని గెలిచినాం, నీ కాంగ్రెస్గానే గెలిచినాం మేము. నువ్వు అంత మీరు దళితే కూడా, నువ్వంత దౌర్జన్యం చేస్తే కూడా ఎవరిని తినకుండా మున్సిపాలిటీలో గెలిచారు, మండలాలలో గెలిచారు నీ కాంగ్రెస్. మళ్ళీ నీ ఎందుకు భయపడుతున్నారు? మీరు బెదిరిస్తే భయపడతారా మరి? మీరు కొన్ని గ్రామాలకు నిలబెట్టు, అందరినీ గెలిపించుకో. ఊకే ఆయన మీద మాట్లాడితే కొంచెం ఆయన ఎవరిని బెదిరియరు, ఎవరిని నమ్మండి బెదిరిస్తున్నట్టు కూడా. ఇంకా కొన్ని రోజులైతే ప్రభుత్వం ఏం డెవలప్మెంట్ చేస్తలేదు, ఆరు గ్యారంటీలు చేస్తలేదు. మీరు ఎప్పుడు ఒక ఇల్లు ఇచ్చిన పాపానో తెలియదు. ఇప్పుడు ఇల్లు ఇచ్చిండ్రు ఆయన వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం. యా ఊళ్ళో ఇల్లు కట్టేది మేము చూడలేదు. అప్పుడు ఎప్పుడో రాజశేఖర రెడ్డి ఉన్న పీరియడ్లో ఇచ్చిన ఇల్లు ఇంతవరకు ఎవ్వరు వేయలేదు. ఆ మనోహర్ రెడ్డి వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఇల్లు ఇస్తున్నారు. గ్రామాల్లో ఇల్లు అవుతున్నాయి. నిన్ననే కరణ్కోట్లో ఒకటి ఓపెన్ కూడా అయ్యింది. వాళ్ళు కోడున్నందుకు ఎవరు పోలేదు, వాళ్ళు వాళ్ళే ఓపెన్ చేసుకున్నారు. ఒక్కొక్క గ్రామాల్లో యాభై అరవై ఇల్లు ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు కట్టుకుంటున్నారు అందరు. ఇంకా కొన్ని రోజులైతే అన్ని ఓపెనింగ్ అవుతాయి.
ఒకడు ఎవడో చచ్చిపోతేనే రేషన్ కార్డు ఇచ్చేది. ఇప్పుడు ఊళ్ళో ఉన్న రేషన్ కార్డు అన్నీ ఇవ్వడం కూడా జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎక్కడ లేని రేషన్ కార్డ్స్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవ్వడం జరిగింది. ఎన్నో రోజుల నుంచి రామారావు పీరియడ్ చూస్తున్నాం మనం, దొడ్డు బియ్యం వస్తుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం కూడా ఇవ్వడం చూస్తున్నాం. ఇంకా ఎన్ని చెప్పినా కూడా అప్పుడు జరగని పనులన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. కాబట్టి రోడ్లు అంటావా, మొత్తం రోడ్లు శాంక్షన్ అయిపోయినాయి. మొన్న వాన పడ్డందుకు కొంచెం ఆగినాయి. ఇప్పుడు అన్నీ కూడా టెండర్లు అయిపోయినాయి, మొత్తం అయిపోతాయి, రోడ్లు బ్రిడ్జిలు అయిపోతున్నాయి. ఇంకా ఏం మీరు చేయ మీరు చేసింది ఏంది? మీరు నువ్వు ఉన్నప్పుడు ఏం చేయలేవు నువ్వు. ఎప్పుడో అప్పుడు అయిన పనులు అయినా చూపించుకొని మేము చేసామని నువ్వు చెప్పినావు. ఇప్పుడు ఈయన అట్లా కాకుండా కొత్త కొత్త పనులన్నీ రోడ్లు పెద్ద, ఇప్పుడు మా మన అగ్గనూరుకి వెళ్ళి చూస్తే ఆడ వరకు డబల్ రోడ్ అవుతుంది. ఆ జుట్టుపల్లికి గేట్కి వెళ్ళి చూస్తే అది కూడా డౌన్ రోడ్ డబల్ రోడ్ అవుతుంది. ఆడికెళ్ళి ఇంకా మీదికి ఒక రోడ్ అవుతున్నది. యాలాల రోడ్డుకు శాంక్షన్ అయిపోయింది, మన వికారాబాద్ రోడ్ అయిపోయింది, కరణ్ బోర్డు బ్రిడ్జ్, బెల్కటూరు బ్రిడ్జ్ అయిపోయింది. ఇవన్నీ చెప్పాలంటే ఆయన చెప్తున్నాము. ఇక హైవేలు అయితే ఇక ఎప్పుడో వచ్చినాయి, నడుస్తున్నాయి. ఇవన్నీ ఏం చేసినా కూడా ఏం అభివృద్ధి చేసారు మీరు అంటే మేము మేము చేసినంత మీరు ఏం చేయలేరు. ఈయన కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు మస్తు కష్టపడుతున్నారు. ఇంకా కొన్ని రోజుల్లో మొత్తం అయిపోతాయి. కళ్యాణ లక్ష్మి కానీ, సీఎంఆర్ఎఫ్ కానీ, సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ కానీ పదిహేను రోజులకు ఒకసారి మనం అందరికీ ఎక్కడ పెండింగ్ లేకుండా తెప్పించిస్తున్నాడు ఆయన. కొంత ఒక మనిషినే పెట్టిండు వీడికి. ఇవన్నీ అభివృద్ధి చేస్తున్నాడు కాబట్టి ఆయనకు సర్పంచులు అందరూ ఏకగ్రీవంగా తయారు అవుతున్నారు. ఆ ఏకగ్రీవంగా అవుతున్నారంటే మరి మరి మీరు నువ్వు సరిగా లేక నువ్వు లేక నువ్వు అక్కడ ఉండక వాళ్ళని అడగక వాళ్ళు అందరూ మాకేమప్ప మాకేం వచ్చింది అని చెప్పి ఆ ఉల్టా ప్రచారం చేసుకుంటున్నారు వాళ్ళు. మాకు రోహిత్ రెడ్డి అడుగుతలేడు, అది చేస్తలేడు, ఇది చేస్తలేడు అని. కాబట్టి ఇవన్నీ మానుకోవాలి. ఇప్పుడు మీకు ఓడగొట్టి ఎలాగొట్టి ఆయనను ఇంకా అభివృద్ధి చేస్తాడు. ఇంకా ముందర ఇంకా పదేళ్ల వరకు ఉండే ఛాన్స్ ఉన్నది ఆయనకు. ఇంకా పదేళ్ళు కూడా ఉంటాడు, ఇంకా పదిహేను ఏళ్ళు కూడా ఉంటాడు. కాబట్టి మీరు తిరుమలపురం పోతాడు, అక్కడ పోతాడు అంటే మీకు అట్లే అంటూనే నువ్వు వెళ్ళి నువ్వు బాధ్యత, నువ్వు నువ్వు ఎవరికి వచ్చి దుబాయ్కి ఎక్కడ పోయినావు, ఇంకా ఆయన తిరుమలపురానికి గీన మళ్ళీ వచ్చే వస్తాడు. నువ్వు దుబాయ్కి పోయినావు ఒకసారి నువ్వు ఆలోచన చేయి, ప్రజల్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. ప్రజల్లో పనిచేస్తేనే ప్రజలు ఆశీర్వదిస్తారు. కాబట్టి నువ్వు ఏమో ఓకే మంది మీద బురద చల్లితే కాదు, ఆయన అంత సౌమ్యుడు, ఆయన అంత మంచోడు ఎవరు లేరు. కోపం వచ్చినా కూడా మేము కూడా ఎన్నోసార్లు దగ్గరుండి చూస్తాను నేను. ఎవరైనా వచ్చి కూడా అడ్డం దొడ్డం వండితే కూడా ఆయన ఏమన్నాడు, మంచిగా సంజాయించి చెప్తుంటాడు. ఎవరికి ఏమన్నా వ్యక్తిని పట్టుకొని ఆయన భయపెడుతున్నాడు, బెదిరిస్తున్నాడు, దౌర్జన్యం చేస్తున్నాడు అనేది తప్పు. మీ దౌర్జన్యాలు ఎవ్వరు చేయలేరు ఇంతవరకు. ఎవరెవరిని ఏమేమి చేసిరో ఆ మురళి గారి ఇంటి మీద పోయి, మురళీగౌడ ఇంటి మీద పోయి కొట్టి కొట్టేస్తారు.
ఆ సీను మన సిపిఎం సీనును కొట్టింది.
సిపిఎం
ఎంతమందిని కొడతారు మీరు?
మంతనపూడి అశోక్ గారు.
మా అన్న కానీ ఎంతమందిని కొట్టాలో కూడా అశోక్ గారిని ఎట్లా కొట్టి ఆ పోలీస్ స్టేషన్ కాడ పోలీసు వాళ్ళ ముందర వాడు బండి మీద ఎక్కి దిగి కొట్టిపోయింది. ఇవన్నీ మీరు చేసిన దౌర్జన్యాలు ఉన్నాయి సార్. మీ దౌర్జన్యాలకే మీకు బుద్ధి చెప్పారు. ఇంకా మీరు అది మానుకోకుంటే ఇంకా కష్టమవుతుంది. మా నాయకుడు అసలు ఎవరిని దగ్గర కూడా ఎవరిని బెదిరియడు, ఎవరిని మాకే ఎప్పుడు ఏమన్నాడు, మీకే మేమే ఇంకా ఎప్పుడప్పుడా ఉల్టా మాట్లాడితే కూడా మంచిది మంచిదా మళ్ళీ మాట్లాడదాం అంటాడు. కానీ ఎవరిని ఏమనే నాయకుడిని మీరు అనడం తప్పు. దౌర్జన్యాలు చేసే వ్యక్తి కాదు ఆయన. ప్రజల్లోనే ఉంటున్నాడు, ఎప్పటికీ ఇన్ని ఉంటున్నాడు, అందరినీ కలుస్తున్నాడు, మంచి చెడ్డలు చూసుకుంటున్నాడు. కాబట్టి అందరూ కూడా సాధిస్తున్నారు. ఇంకా డెవలప్మెంట్ చేస్తాడు. ఇంకా ముందర ఇంకా ప్రభుత్వం మీరు ఖాళీ చేసిపోయారు, ఖజానా ఖాళీ అయిపోయింది కాబట్టి ఇంకా కొన్ని మిగిలినాయి. ఆ గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు, మన విద్యుత్ కూడా అమలు చేస్తున్నారు. ఇంకా కూడా రెండు వేల ఐదు వందలు ఆడవాళ్ళకు కూడా ఏదైతే రెడీ ఉన్నాయి. ఇప్పుడు మొన్న చీరలు ఇచ్చారు, మంచి చీరలు ఇచ్చారు, మొన్న చూసినాం. ఆ చీరలకి ఈ చీరలకి ఎంతో డిఫరెన్స్ ఉన్నది. ఇంకా అన్ని అభివృద్ధి చెప్పినవన్నీ చేసుకుంటూనే పోతున్నారు. ఇంకా ఇంకా ఆర్థికంగా అన్ని మీ బాగులు కట్టి అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మిగిలినవి కూడా అన్ని చేస్తారు. ఇంకా రెండు వేల ఐదు వందలు ఇస్తారు, ఇండ్లు ఇస్తారు, అన్ని ఇచ్చి ఇంకా ముందర మీకు చెప్పుకునే కూడా ఏం ఆస్కారం లేకుండా చేసే కాంగ్రెస్ ప్రభుత్వం ఇది. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతున్నది బాగా. మీరు ఎవ్వరు ఏమన్నా అనకపోయినా, చెప్పినా చేయకపోయినా ఆయన పైన ఆయన చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు. కాబట్టి ఆయనకి వెన్నంటి ఉండాలి. మనం కూడా అందరం తప్పకుండా ఉంటాం, పనిచేస్తాం. మీరు ఇంకా మీరు ఏం చెప్పినా కూడా ప్రజలు వినకుండా మేము శాయశక్తుల ప్రయత్నం చేసి ముందుకు పోతాం. ఇప్పుడు గెలిచి ఎలక్షన్స్లో కూడా సర్పంచులు అందరూ మెజార్టీ సర్పంచులు గెలవబోతున్నారు మా వాళ్ళంతా. ఇంకా నీకు ముందల నాయకుడు అనేటువంటి దొరకకపోవచ్చు మీకు. మీరు చేసిన అరాచకాలకు అందరికీ వచ్చి కలుస్తున్నారు అందరి ఇంటి దగ్గరనే. ఇంకా కొన్ని రోజులు అయితే మీరు నాయకులు ఉన్నారు, మీకు ఎవరు ఉన్నారు, మేము మంచిగా దుబాయ్ పోయి పని చేసుకోవాలి, అక్కడనే మళ్ళీ పైసలు కమాయించుకుంటే బాగుంటుంది. కానీ వీడు వచ్చి ఇటువంటి చెప్పి తిరుమలపురం పంపిస్తాం, అక్కడ పంపిస్తాం అంటే తిరుమలపురం పంపి ఎవరెవరిని ఎక్కడెక్కడో పంపించిన అంటావు, నీవే వస్తున్నావు, ఏం లాభం చెప్పు. ఆయన ఇక్కడ ఎలగొడితే నేను ఈయన ఇక్కడ ఎలగొడతా అంటే ఆడ ఎలగొట్టవు, నీవు పోయినావు మొదలు అది చూసుకోలేవు, వేరేలో నన్ను ఏం లాభం. కాబట్టి మీరు అందరు అది ఎవరు నమ్మడు మీరు అంటే కూడా. మీ అందరికీ నేను విన్నపం చేసేది ఎందుకంటే ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు తీసుకొస్తున్నారు కాబట్టి మీరు అందరూ కూడా ఆ విధంగా మేము కూడా ఆయనకు వెన్నంటి పనిచేస్తాం. కాబట్టి మీరు చేసిన తప్పుడు అన్నీ కూడా మీరు సరి చేసుకొని మీరు రాజకీయం ఏం చేయాలో చేస్తే మంచిగా ఉంటుందని మీ అందరికీ చెప్తూ విరమించుకుంటున్నాను.
ఎందుకు మాట్లాడుతున్నావో నీకే అర్థమవుతుందో లేదో. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన దాని కొరకే మీకు సర్పంచ్ క్యాండిడేట్ దొరకలే. సర్పంచ్లకు అందరికీ బిల్స్ ఇవ్వాలి మీరు. ఏవి ప్రొసీడింగ్ లేనిది గిజిడింగ్ లేనిది నువ్వు చేయిపోతాం నువ్వు చేయిపో అని అంటే కొందరు ఆత్మహత్య చేసుకున్నారు ఇంతకుముందు పీరియడ్లో. అక్కడ సిరిసిల్ల సైడ్లో వచ్చి ఇక్కడ హైదరాబాద్ వచ్చి వేరే ఫ్యాక్టరీలలో పనిచేస్తున్నారు. మీరు చేసే అరాచకానికి, మీ ప్రభుత్వం చేసిన దానికి. మా ప్రభుత్వం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వం నీట్గా పనిచేపిస్తుంది. వర్క్ ఆర్డర్ వచ్చినాకనే పనిచేయండి. మీరు అట్లా కాదు, ఇంట్లో దోష పెట్టుకున్నట్టు ఏవో పనులు తీసుకపో తీసుకపో అన్నట్టు అని ఇక్కడున్న సర్పంచులు ఇట్లా పాపం ఏడుస్తుంటారు కొందరు, అన్న బిల్లిపి అన్న బిల్లిపి అని. నీకు సర్పంచ్ క్యాండిడేట్లే దొరుకుతలే. ఏంటన్నా మా వాళ్ళు ఇద్దరం కొట్లాడితే మా సర్పంచ్ని తీసుకుపోయి నువ్వు వేసుకుంటున్నావు. నీకు సర్పంచ్ క్యాండిడేట్లు ఉన్నారు, నీకు ఎవరన్నా లేరు. నాకన్నా అడుగుతున్నావు, నీకు ఇంటికి వచ్చి అడుగుతలే సర్పంచ్ క్యాండిడేట్. నాకు అడుగుతున్నా టికెట్ ఇప్పి అన్న మనోరన్న, కానీ మీతో అది గిట్ట లేదు. డెవలప్మెంట్ అంటున్నావు, నువ్వేం డెవలప్మెంట్ చేసినావు? టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏముందా? హైదరాబాద్ రోడ్ అట్లే ఉండే, కోడంగల్ రోడ్ అట్లే ఉండే. నీ బస్రాబాద్కి ఇప్పుడు చూసుకో, నాలుగు లైన్ల రోడ్ వేస్తుంది మా మనోరెడ్డి. నీవు అసలు నీళ్ళు తాగిపోయినా అంటే తొలక గిట్ట తొలక ఇట్లా నీ కారు అంత మంచిగా పోతావు నువ్వు ఇందర్చాడు. మనోరెడ్డికి బయ బయటోడు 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 అంటావు. నాకు తెలిసినప్పటి సంది గత ముప్పై సంవత్సరాల కింద గిట్ట శాంతినగర్ ఇల్లు ఉన్నది మనోరెడ్డికి. కోడంగల్ రోడ్లో అది రైస్ మిల్ ఉన్నది. వాళ్ళ బిజినెస్ అన్నీ ముప్పై నలభై సంవత్సరాల సంది ఇక్కడనే ఉన్నారు. నువ్వు చిన్నప్పుడు చెడ్డ వేసుకొని అన్న స్కూల్ పోయింటావు వాళ్ళ బిజినెస్లు చేసినప్పుడు. బయటోడు బయటోడు అంటే మన ఇండియా, మన భారతదేశం అనేది ఒక ఐదు సంవత్సరాలు ఉంటేనే అప్పు ఉంటుంది అన్న. నలభై సంవత్సరాలు అయింది మన మనోరెడ్డి వచ్చి ఇక్కడ, ఇంకా బయటోడే అంటావు. నీవు ఈడ ఈడ పుట్టినావు ఈడ పుట్టినావు నాకు తెలియదు, కానీ నువ్వు ఉండేది ఎక్కడ? దుబాయ్, అమెరికా, ఆఫ్రికా. మీ కార్యకర్తలే చెప్తారు, మాకే తెలియదు అన్నవా ఆఫ్రికా వా ఇప్పుడే ఫ్లైట్ వా అని చెప్తుంటారు. మా సారు హైదరాబాద్ ఉన్న వారానికి మూడు నాలుగు రోజులు తాండూరు కార్యకర్తల మధ్య ఉంటాడు. కాబట్టి కార్యకర్తలు అనేది కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ ఉన్నారు. నీవు అందుబాటులో దుబాయ్లో ఉంటున్నావు అని చెప్పి ఆ బిల్లులు రాలేవు, ఏం చేద్దామని చెప్పి నీ పార్టీ ఇచ్చిపెట్టి మా పార్టీలో కూర్చున్నావు. నీవు అందుబాటులో ఉంటే నీ కార్యకర్త ఎందుకు పోతాడు నీ దగ్గరికి? నీవు అందుబాటులో ఉంటలేవు. ఇప్పటికైనా ఏదైనా చేసుకుంటున్నంటే నీ కార్యకర్తలకు మా మినిస్టర్లు మా, ఎందుకంటే పాత కాంగ్రెస్ వాళ్ళు అంత కొందరు నీకు ఉన్నారు, వాళ్ళు మా వాళ్ళతోనే నీ నీ పనులు చేసుకుంటున్నారు నీ కార్యకర్తలు నీ నుండి, లేకపోతే వాళ్ళకి వెళ్ళిపోయేది ఇచ్చిపెట్టి తాండ్రు ఇచ్చిపెట్టి. మేము మా మనోరన్న అటువంటి వ్యక్తి కాదు. అవతల వ్యక్తి ఎంత మంచి వ్యక్తి వచ్చినా కానీ మంచిగా పక్కన ఒప్పుకునేట్టుకొని ఏమన్నా ఏం నడుస్తుంది ఏం లేదనే వ్యక్తి.
ఎట్టి పరిస్థితుల్లో మనోరన్న డాగేసే వ్యక్తి కాదు. ఊరూరు పోయి ఒకరోజు ప్రతి మండల హెడ్ క్వార్టర్లో పోయి మనం ఎట్లయితే ఇలా ఆడాలి కార్యకర్తలము, రేపే ఎలక్షన్ వస్తున్నాయని ఒక్క రోజు ముందే రెండు రోజుల ముందే వచ్చి మండల్ హెడ్ క్వార్టర్స్కి వచ్చి మనం ఇలా ఆడాలి, ఒక్కొక్కరం ఇలా ఆడాలి, ఎట్లయితే గెలుస్తాము, వాళ్ళు ఏం దౌర్జన్యాలు చేస్తారని మీ దౌర్జన్యం తెలుసుకొని ముందస్తు ఒకటే రోజు నాలుగు మండల్ హెడ్ క్వార్టర్స్లో పోయి మీటింగ్ పెట్టిన సందర్భం మనోహర్ రెడ్డి గారికి ఉంది. ఎప్పుడన్నా ఇంతవరకు చూసిండ్రు ఈ ఎలక్షన్ వస్తే ఏ ఎమ్మెల్యేనన్నా ఇట్లా ఎనిమిది పది దినాలు తాండూరు ఉంటారా? ఈయన ఉండి పొద్దుగల ఎనిమిది గంటల సంధి ఇప్పటి వరకు ప్రతి ఊరు పంచారు, అన్న ఇది అన్న ఇది అంటే ఈయనే కూకొని వాళ్ళకు కార్యకర్తలకు సమన్వయం చేసి, తమ్మి నీకు సర్పంచ్ వద్దు, నువ్వు ఎంపీటీసీకి వెళ్ళావు, నువ్వు అది లేదు కదా ఈ వేరే బ్యాంక్ చైర్మన్ ఇస్తా, నీకు అది ఇస్తా, ఒక్కొక్కరిని మంచిగా సంజాయించి వాళ్ళ ఇంటికి పంపిస్తున్నావు. నీవు మేము గుండాలు అంటున్నావు, మేము గుండాలమ్మా తాండూరులో, మేము ప్రజా సేవకులం. నీ అంటున్నాడు ఇంతసేపు రవీణ చెప్పినట్లు గుండాలు, పోలీసులు నీ ఇష్టం వచ్చినట్లు వాడకుండా కేసు బుక్ చేయనీయకుండా ఇష్టం వాళ్ళు ఇండ్లలో జొరి కొడితే ఇట. ఈ రోజుల్లో ఎవరన్నా మా వాళ్ళు ఒక్క కార్యకర్త ఎప్పుడన్నా నేనే గట్టిగా మాట్లాడితే బాలరెడ్డి అట్లా మాట్లాడొద్దు అని నన్నే మందలిస్తాడు ఎమ్మెల్యే. మా ఎమ్మెల్యే అట్లా ఎప్పటికప్పుడు ఏం సూటిగా కార్యకర్తలతో నడిపిస్తున్నాం. మీ లేక రౌడీజం చేసి నీ అంటున్న వాళ్ళు ఏ స్థాయికి ఉండి ఈ రోజు కాలంలో తిరుగుతున్నా తెలుసుకో. మేము ఏ స్థాయిలో ఉన్నాం అదే స్థాయిలో ఉన్నాం. ఎందుకంటే దౌర్జన్యాలు చేసుకుంటలేం, వేరే వాళ్ళ ఆస్తులు చూసుకుంటలే. ఏదన్నా ఫ్రాడ్ జరిగిందంటే మీ పీరియడ్లోనే జరిగింది. ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు నువ్వు? ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నీ టెన్షన్ తక్కి తక్కువ చేసుకో, ఎందుకు టెన్షన్ పడకు. రేపు ఇక్కడనే లోకల్ బాడీ ఎలక్షన్లో అత్యధికంగా సర్పంచులు అంటే కాంగ్రెస్ వాళ్ళే ఉంటారు. ఇప్పుడు ఏమంటారు, ఏకగ్రహంగా అయినాయి. ప్రతి ఊళ్ళో పోయి మీరే తెలుసుకోండి, ఎవరినన్నా మేము దౌర్జన్యం చేసినామా? ఎవరిని చేయలే, వాళ్ళే గెలుస్తుండ్రు. ఈడికి వస్తుండ్రు పార్టీ ఆఫీస్కు. మేము పోయి మా కార్యకర్త ఇట దొరికొస్తాయి, మా వేరే లీడర్ దొరికొస్తలే. వాళ్ళు వస్తున్నా మాకు డెవలప్మెంట్ కావాలి, ఏకగ్రహం చేసుకొస్తే మీరు సొంత నీళ్ళకి ఇలా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఊరికి పది పది లక్షలు పెడతామంటున్నారు. మేము ఊళ్ళో కూర్చొని మాట్లాడుకొని వస్తున్నామన్నా మేము ఏకగ్రహం చేస్తున్నాము, మా ఊరు డెవలప్ కావాలి, ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం కాలేదని చెప్పిండు. అట్లా వస్తున్నారు కానీ మేము దౌర్జన్యం ఎవరు చేస్తలే. ఇంకోటి చెప్తున్నా, నువ్వు నాలుగు తారీఖు అయ్యప్ప స్వామి భక్తుడవు, అయ్యప్ప స్వామి గుట్టేసి చెప్పు, మేము ఎవరినన్నా దౌర్జన్యం చేస్తున్నామా, గుండాయిజం చేస్తున్నామా? మీరు చేసిండ్రని చెప్పి మిమ్మల్ని ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నారు తాండూరులో. ఎవరంటే మన సేట్లంతా సంతోషంగా ఉన్నారు, అబ్బా ఇప్పుడు మా ప్రాపర్టీస్ మాకు ఉంటాయిరా నాయన, ఇంతకుముందు ఏమైతుండే ఏం లేదని తెలియదు అనేట పొజిషన్ ఉన్నారు. మనోహర్ రెడ్డి అంటే ఇక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సీఎం పదేళ్ళు ఉంటాడు, మనోహర్ రెడ్డి గారు అట్లే ఉంటాడు. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి ఈ డెవలప్మెంట్ అనేది ఇంకొక ఆరు నెలల్లో కూడా అన్ని గిట వర్కాటాలు అయిపోయినాయి, టెండర్లు అయిపోయినాయి, ప్రతి రోడ్ అవుతుంటుంది. మీరు చేయలే, నీ కండ్లకు కనొస్తలే. మహేందర్ రెడ్డి చెప్పిపోయిండు బైపాస్ చేసిన, నీ వస్తేవి తెలంగాణ ప్రభుత్వం బైపాస్ అని రెండు రెండు శిలా పలకలు వేసింది. మొన్న మా ఎమ్మెల్యే గారు మళ్ళీ ఇరవై ఐదు కోట్ల రూపాయలు రిలీజ్ చేసిండు. పద్నాలుగు మంది చెంగులకు పైసలు పడలే రైతులకు, ఈ తండాలు ఐదు మంది పడలే, ఇక్కడ ప్లాట్లు ఉన్న వాళ్ళకి అందరికీ వాళ్ళే పోకోట రోడ్కి వెళ్ళి ఇక్కడ హైదరాబాద్ రోడ్కి వెళ్ళి కొడంగల్ రోడ్ వరకు మీరు ఏడ డెవలప్ చేసారు? బైపాస్ బైపాస్ ఓకే చెప్పడం కాదు, చెయ్యండి, చేసి చూపించండి. లేదు మాకు టైం ఇవ్వండి, మేము చేసి చూపిస్తాం. ఇంతటితో మీస్తున్న టైం.
ఎమ్మెల్యే గారు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ఆయనే అంటున్నారు ఇంక రాజకీయ రంగు లేకుండా ఉంటది అని చెప్పేసి. ఆయన్ని కండువా కప్పుకుని కూర్చొని రాజకీయ రంగు లేదు అనుకుంటేనే ఒక విధంగా రాజకీయ రంగు పూలుకోవడానికి ప్రయత్నం జరుగుతున్నట్లుగా ప్రెస్ మీట్ కనిపిస్తున్నది. ఎందుకనగా పెద్దలు రవిగౌడ గారు చెప్పినట్లు, బాలరెడ్డి అన్న గారు చెప్పినట్లు యునానిమస్ జరిగేది గ్రామాల్లో నిర్ణయిస్తారు. వచ్చి క్యాంప్ ఆఫీస్లోనూ లేకుంటే పార్టీ ఆఫీస్లోనూ నిర్వహించరు. దానికి ఉదాహరణ ఈ పాటికే ఇరవై గ్రామాలు తాండూరు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఇరవై గ్రామాలు యునానిమస్. పెద్ద యా అన్నిటికంటే ఎక్కువ యాలాల మండలంలో, తాండూరు మండలంలో నాలుగు, యాలాల మండలంలో పది, బషీరాబాద్ మండలంలో నాలుగు, ఇంకా పెద్దమూలు మండలంలో ఇంకో నాలుగు ఐదు. అంటే ఈ రోజు వరకే ఈ రోజు వరకే రెండో అప్లికేషన్ లేకుండా ఇరవై ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు యునానిమస్ అవుతున్నాయి. అవన్నీ బెదిరింపులతోనే అయినాయని మీరు అంటున్నారా? అంటే మరి ఏ గ్రామంలో కూడా ఏ వ్యక్తి కూడా వచ్చి మీడియా ముందరకు వచ్చి చెప్పలేకపోయాడు. మరి మీరు అంత గొప్ప హోదాలో ఉండి, మాజీ ఎమ్మెల్యే గారుగా ఉండి ఈ లోకల్ బాడీస్ మీరు అన్న దాని ప్రకారం పార్టీలకు అతీతంగా జరుగుతాయని దాన్ని కాకుండా మీరే ఈ విధంగా అనడము ఇది సమంజసం కాదు. ముఖ్యంగా మీరు అది మీరు సగమే చెప్పారు. మరి ఏం చెప్పాలనుకున్నారు? నేను యాక్చువల్గా నేను మాట్లాడను, పెద్దలే మాట్లాడుతుంది. నా గ్రామ విషయం నేను కరెంట్ కోర్టు వాస్తవని కరెంట్ కోర్టులో జరిగింది అన్నారు. కరెంట్ కోర్టులో జరిగిందని ఆయనకే ఉంది. మీరు లేక మీరో లేకుంటే మీ నాయకులు ఎవరైనా దాని గురించి వివరిస్తే నేను దానికి సరైన జవాబు ఇస్తాను. కరెంట్ కోర్టు జరిగింది నేను చెప్తాను ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత. మన మనోహర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత కరెంట్ కోర్టులో నాలుగు వందల రేషన్ కార్డులు కొత్త వచ్చినాయి. మనోహర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత కరెంట్ కోర్టులో నూట నాలుగు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయితే ఎనభై ఐదు కంప్లీట్లు వచ్చినాయి. నిన్న మన గౌరవ రవిగౌడ అన్న గారు చెప్పినట్లు గృహప్రవేశం కూడా జరిగింది. ఒకవేళ ఎలక్షన్ కోడ్ లేకుంటే తాండూరులో గ్రామంలో కరెంట్ కోర్టులో నిన్న పండగ వాతావరణం ఉంటుండే.
అంటే మీకు ఇవి మీకు నచ్చుతలేవా, లేకుంటే మరి మీ మీ కార్యకర్తలు మీకు మిస్గైడ్ చేస్తున్నారా అర్థమైతలేదు. కరణ్కోట్లో జరిగింది ఏమిటి అంటే ఇంత అభివృద్ధి రెండు సంవత్సరాల్లో మేము నాలుగు వందల రేషన్ కార్డులు, మా ఉన్న తొంభై శాతం మందికి ఫ్రీ కరెంటు, కరణ్కోట్ నుంచి తాండూరుకు వచ్చే మహిళలకు విద్యార్థులకు అందరికీ ఉచిత బస్సులు, గ్యాస్ ఫ్రీ, ఇవన్నీ చేసినవి మీకు తెలుస్తలేవు. ఆరు గ్యారెంటీలు మీకు కనిపిస్తలేవు, లేక మీ కార్యకర్తలకు వస్తలేవు. మనం వస్తే ఒక పది మందికి ఇవ్వండి, నేను చేపించి పెడతాను. దాంతో పాటుగా మీరు ఈ యునానిమస్ విషయానికి అంటున్నారు. మీరు గతంలో అభివృద్ధి చేసింటే అరవై సంవత్సరాల నుంచి ఉన్న కరణ్కోట్ బెల్కటూరు బ్రిడ్జ్ మూడు మూడు రోజులు ట్రాఫిక్ జామ్ అవుతుండే. మరి ఈ రోజు డేట్లో మేము చెప్పిన ఆరు నెలల లోపలనే అన్నగారు ఇనిషియేట్ చేసి దానికి డెబ్బై ఎనభై కోట్లు శాంక్షన్, మూడు కోట్ల శాంక్షన్ తోని ముగింపు దశలో ఉంది. అంటే టోటల్ రోడ్డు గురించి చెప్తున్నాను నేను, రింగ్ రోడ్డు గురించి ముగింపు దశలో ఉంది. అంటే మీరు అది కరణ్కోట్ విషయం అది మీకు నచ్చుతలేదా? ఇవన్నీ డెవలప్మెంట్ అయినందుకే ఈ రోజు డేట్ లో కరణ్కోట్ గ్రామంలో మేజర్ గ్రామ పంచాయతీ పది పదిహేను వేల జనాభా ఉంది. దాని కరణ్కోట్ గ్రామంలో మొన్న మీ మీడియా మిత్రులు చెప్పారు, నానా గ్రామ మినీ భారతదేశం ఉంటుంది నా ఊరు. ఏడెనిమిది వందల మంది, వెయ్యి వందల వెయ్యి నుంచి పదిహేను వందల మంది ఓటర్లు ఇతర రాష్ట్రాల వారు ఉంటారు. మరి అట్లాంటి విలేజ్ లో యునానిమస్ గా మేము పన్నెండు వార్డులు చేసుకోవడం జరిగింది. ఇంకో రెండు వార్డులు రేపటి లోపల అవుతున్నాయి. మీ ముఖ్య నాయకులు తప్పుకున్న కారణాలు మీరు వెతకాలి కానీ మా మీద అనడంలో అర్థం లేదు. మీరు గతంలో మేజర్ గ్రామ పంచాయతీలో మీకు సర్పంచ్ ఉన్న అభ్యర్థులు తప్పుకున్నారు, మీ కార్యకర్తలకు అడగండి. మరి మీరు మొత్తం ఏంటంటే నేను క్లియర్ గా చెప్తుంటే లేకపోతే మా పైన చెప్పేది ఉంటుంది. గతంలో మా పైన ఎట్లాగో దాడులు జరిగినాయి, కేసులు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి, మేము అనుభవిస్తున్నాం దొంగ కేసులు. మరి ఇంకా ఇంకా ఇంకేమైనా చేయించేది ఉంటే కానీ ఉంటుండొచ్చు, దాన్ని ఎదుర్కొంటారు, దానికి ఏం భయపడేది లేదు. మరి అవన్నీ ఓర్వలేకపోతున్నారా, లేకుంటే వంద ఇల్లు వచ్చింది ఓర్వలేకపోతున్నారా, నాలుగు వందల రేషన్ కార్డు ఇచ్చింది ఓర్వలేకపోతున్నారా? ఏంది కరెంట్ కోర్టు అన్నారు, ఆడికి అయిపోయింది. నేను దయచేసి మీరైతే నేను అడగలేను, మీ కార్యకర్తలు ఎవరైనా కరెంట్ కోర్టు అన్న దాన్ని కొనసాగించాలి. మీ మీడియాలో మాట్లాడింది అది యునానిమస్ వార్డు మెంబర్ల గురించి మేజర్ గ్రామ పంచాయతీలో అయ్యింది అంటే అది మా తప్పు కాదు. మమ్మల్ని మా నాయకుని యొక్క పనితనము, మా యొక్క యువ నాయకుల యొక్క శ్రమ చూసి గ్రామంలో మీకు వార్డు మెంబర్లు దొరకని పరిస్థితి ఈ రోజు ఉన్నది. ఉన్నందుకే మీకు వార్డు మెంబర్లు యునానిమస్ గా కావడం జరిగింది. Out of fourteen twelve unanimous కావడం జరిగింది.
దానికి మీరు వెతుక్కోవాలి, మీ మీ తప్పులు ఏడున్నాయా మీరు వెతుక్కోవాలి, మీ కార్యకర్తలు వెతుక్కోవాలి, అంతేగాని ఇతరుల పైన అబండాలు వేయొద్దని నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా మీ అభివృద్ధి గురించి అన్న వాళ్ళు వివరించారు, దాంట్లో కొన్ని నేను చెప్తాను, ఎందుకంటే నాకు వివరించి చెప్పడం అలవాటు రాసుకొని. తాండూరు వికారాబాద్కు నేను కూడా ఒక బండిలో పోతే నేను అవాయిడ్ చేసి పోతే కోటపల్లికి వెళ్ళి పోవాలి, లేకుంటే కొడంగల్ పోతుంటే మేము ఇట్లా బొమ్మరాజ్పేటకి వెళ్ళి. మరి ఈ రోజు డేట్లో నడవండి, బండిలో కూర్చొని నిద్రపోతే వికారాబాద్ నిద్ర మనగూడ వరకు రాకుండే, ఈడ మనం మంబపూర్ లోపల నిద్రపోతాం మేము మా బండిలో. చూడండి మరి మీరు రోడ్డు పరిస్థితి చూడండి మరి. అదేవిధంగా గౌతాపూర్ కరణ్కోట్ రోడ్డు, యువత గురించి advance automated skill development centre చూడండి, జాబ్ మేళా చూడండి. ఇంత మంచి నాయకుని పట్టుకొని మీరు నాన్ లోకలు మీరు బెదిరిస్తున్నారు అనే ధోరణి చాలా తప్పు. ఇది తాండూరు ప్రజలు హర్షించరు. వీలైతే వచ్చే మూడు సంవత్సరాలు మీరు సహకరించండి. సహకరించి తాండూరు అభివృద్ధిలో మీరు మీ కార్యకర్తలు మీకున్న మీకున్న వారు తోడ్పడండి. ఈ సభాముఖంగా ఇప్పుడు వచ్చే ఎలక్షన్ తాండూరు చరిత్రలో ఒక హిస్టరీగా మిగిలిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రోజుకే ఇరవై ఐదు యునానిమస్ అయినాయి. రేపు లాస్ట్ డేట్ లోపల వాళ్ళ వాళ్ళు వాలంటీర్గా ఇంకో పది పదిహేను అంటే సుమారు నలభై గ్రామ పంచాయతీలు యునానిమస్ అవుతున్నాయని మాకు సమాచారం ఉంది. దాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆపలేరు. ఎందుకంటే మీరు చేసింది శూన్యం అన్నట్ల వాళ్ళ వాళ్ళు వస్తున్నారు, అవి అవుతాయి. ఏమన్నా తప్పుగా మాట్లాడింది క్షమించాలి. ఈ ఇట్లాంటి అబద్ధాలు మానుకోవాలని మనం చేస్తున్నాం.